హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళం మూవీ అయిన ఫోన్మాన్, బాలీవుడ్ మూవీ అయిన దేవా, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై స్పోర్ట్స్, విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ మూవీ బాసిల్ జోసెఫ్ నటించిన పోనం. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. చిన్న సినిమా అయినా గానీ మౌత్ టాక్ తో ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. ఈ సినిమా ఐదో రోజు 38 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 75 లక్షల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా, ఇక రెండో రోజు 71, మూడో రోజు 1.14 కోట్లు, నాలుగో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 1.37 కోట్లు, ఇక ఐదో రోజు సోమవారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి 38 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. ఇక టోటల్ గా కేరళలోకి వచ్చేసరికి 4.35 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే టోటల్ ఇండియా వైడ్ గా 5.45 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకుంది. అలాగే 7.45 కోట్ల దాకా గ్రాస్ ని, 2.57 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ ఇంకా 47 లక్షల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో షాహిద్ కపూర్ నటించిన దేవా రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మిస్ టాక్ ని సొంతం చేసుకుంది. ఐదో రోజు ఈ మూవీ 2.40 కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా, టోటల్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 5.50 కోట్ల రేంజ్ లో నెట్ అందుకోగా, రోజు 6.61 కోట్ల దాకా నెట్ అయితే అందుకుంది. రోజు 7.25 కోట్ల రేంజ్ లో నెట్ అందుకోగా, ఇక నాలుగో రోజు వర్కింగ్ డే లోకి వచ్చేసరికి 2.75 కోట్ల రేంజ్ లోనే నెట్ అందుకుంది. ఇక ఐదో రోజు మరో వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా 2.40 కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకుంది. టోటల్ గా హిందీలో 24.25 కోట్ల దాకా నెట్ అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ వచ్చేసి 26.50 కోట్ల దాకా నెట్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 32 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 75 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా కలెక్షన్ అయితే ఏమాత్రం సరిపోవనే చెప్పాలి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. ఇక బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన latest movie spy sports movie audience నుంచి మంచి టాక్ ని సొంతం చేసుకోగా, అలాగే బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. మూవీ 12వ రోజు 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 99.75 కోట్ల దాకా నెట్ను అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ 19.80 కోట్ల దాకా నెట్ను అయితే అందుకు. మొత్తం మీద ఈ మూవీ హిందీ వర్షన్ గాను 123.40 కోట్ల దాకా నెట్ను అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 125.50 కోట్ల దాకా నెట్ను అయితే అందుకుంది. అలాగే 152 కోట్ల గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా 34.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాకుని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 3 వారాలని ఊహకందని లాభాలతో పూర్తి చేసుకోగా ఇప్పుడు నాలుగో వారంలోకి అడుగుపెట్టింది. ఇక 22వ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 70 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 77 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.15 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద 22 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఇక నైజాంలో 41.05 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, సీడెడ్ లో 18.22 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక ఉత్తరాంధ్రలో 21.69 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 13.47 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 8.82 కోట్ల దాకా షేర్, గుంటూరులో 10.31 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 9.51 కోట్ల దాకా షేర్, ఇక నెల్లూరులో 4.66 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 127.74 కోట్ల దాకా షేర్ ని, అలాగే 206.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 16.68 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 153.03 కోట్ల దాకా షేర్ ని, అలాగే 264 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 22 రోజులు సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ ఏకంగా 110.50 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని అందుకొని రిమార్కబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా లాంగ్ రన్ లో ఇంకెంత కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా. ఈ మూవీ సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయ్యి మొదటి రోజు ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోయినా గానీ వర్కింగ్ డేలోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అవ్వాల్సి వచ్చింది. ఈ మూవీ వర్కింగ్ డేలో కూడా కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఇక ఈ మూవీ నాలుగో వారంలో రన్నును కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మూవీ 24వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 8 లక్షల రేంజ్ లో షేర్ ని అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 9 లక్షల రేంజ్ లో షేర్ ని అయితే అందుకుంది. అలాగే 22 లక్షల గ్రాస్ కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 24 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాంలో 15.37 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 12.78 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 11.21 కోట్ల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో 7.25 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో వచ్చి 5.30 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 8.20 కోట్ల దాకా షేర్ ని, ఇక కృష్ణాలో 5.51 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 3.49 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 69.13 కోట్ల దాకా షేర్ని, అలాగే 108.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.22 కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్లో అయితే 8.27 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 81.56 కోట్ల దాకా షేర్ని, అలాగే 136.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 24 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 46 లక్షల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వారంలో కంప్లీట్ చేస్తుందో లేదో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.